ఏకశరీరంలోని చేపలు పడతాను ఒకసారి. పడిపోతాయేమో. అలా రానే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. అయ్యా, ఇందాక ఎగసెరువుకి వెళ్ళాము, అక్కడ చేపలు లేవు. మళ్ళీ ఈ చెరువుకి వచ్చాము, మళ్ళీ చెరువు దగ్గరికి వచ్చినాము. ఈ చెరువులో దిగుతాము. ఈ యూపు ఇక్కడ దొరికితే చేపలు చూస్తాము. దిగాల బాగా చెప్తాను నేను దొరికితే. మాట్లాడుతుంది
ఇక్కడ ఉన్న కనిపిస్తాయి,
చేపలు ఏదో
ఆకులు కలర్లో ఉంటాయి.
చేస్తాను సరిపోను పత్తన కావాలి.
నరేంద్ర గడు వచ్చాడు.
కింద కింద ఓ ఓ నాకు చెప్తాను. భూమి భూమికి ఎట్టు నాకు.
పడిపోయినాడు కొంత.
అర్థం నాకు అటు నాకు నీకు చిన్న టైట్ నాకు. అలాగా. ఇప్పుడు అర్థమైందా? నాకు అటు నాకు హిరింగ్ నాకు అటు నాకు అది.
ఇదే తిరుగుతుంది.
కొట్టకే.
హే.
మామూలు కూడా పడుతుంది. పెద్ద పడింది ఏంటది?
దెబ్బేసింది.
తిప్పు తిప్పు, వాళ్ళు తిప్పు, వాళ్ళు తిప్పే.
దెబ్బేసాను.
చేప అది.
అలా ఉండు, అలా ఉండు,
పడిపోతాను.
పడింది ఏంటి?
అలా ఉండు, అలా ఉండు. అలా చాలా నెచ్చి అలా నెచ్చి. అలా ఉండు, అలా ఉండు.
వచ్చింది వస్తుంది వస్తుంది.
నెగ్గు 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 ఉందా? అయ్యా.
పోలీసాడు ఎంత పెద్ద అదే పోలీసుడా.
నీ వల్ల పోయింది. నాతో పడ్డాను.
రే.
తగిలింది. వచ్చింది.
నాకట.
తరగొద్దలెట్టేది.
అవి అంతకలే బడ్డ అంతకలే ఇటు వెళ్ళిందా?
ఇటే వెళ్ళింది, అటే వెళ్ళింది.
అయ్యా నీకు సొత్త చూసుకో.
వాళ్ళ దగ్గరికి లాగమని.
ఇచ్చాము అలాగా.
ఆగా.
నన్నే రానగా.
వెళ్ళిపోయింది, ఇటు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయాం ఉంటుంది అటు ఇట.
నా కాలు నుంచి వెళ్ళిపోతుంది ఎలాగెలాగా.
వాళ్ళలోనికి వెళ్ళింది, వాళ్ళలోనికి వెళ్ళింది. ఆగింది.
మరి సెపరేట్ మరి అది కాల్కి పడితే.
నాగే అలా వాళ్ళ మీదకి.
ఎందుకు వాళ్ళకి ఎత్తాయి?
కన్నం అందరూ.
గబరా సత్యం, నువ్వు ఆ చేప దొరికిన దాకా నువ్వు ఇందులో ఉండవలసిందే.
ఓయ్. ఇయ్య సాయంత్రం అయిపోయింది.
నువ్వు సాయంత్రం అయినా ఏదైనా ఆ చేప పట్టుకొని ఒడ్డెక్కు. చేప ముందు ఎత్తుకో. నువ్వు 12 అయినా చేప తేవాల్సిందే అందులో నుంచి.
సెలడిపోతాండి.
చల్లొట్టుపోయినా అనవసరం చేప తా.
మరి మొలగాలంటే ఇబ్బంది ఉందా?
చేప ఉండాలి. చేప తెచ్చుకొని ఒడ్డెక్కుతా, లేదంటే బీ బదరైపోయి.
దొరకాలి కదా ఇక్కడ.
దొరకడం
అయ్యో తెచ్చా తెచ్చా,
ఒడ్డెక్కితే నీకు జీప్ షాపే.
దొరకాలి కదా.
చేప పట్టుకొని ఎక్కు.
ఎంత
అటు వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, అటు వెళ్ళిపోయింది. కన్నంలో అటు వెళ్ళిపోయింది,
ఎటు వెళ్ళింది?
అటు వెళ్ళిపోయింది. అగో ఇప్పుడు చూసాను అలాగే వెళ్ళడం.
సరే గుద్దుకెళ్ళిపోయిందా?
ఎత్తి ఎత్తు వాళ్ళెత్తు వాళ్ళెత్తి ఎత్తి ఎత్తు.
వాళ్ళ కాదు, వాళ్ళే దూరం వెళ్ళిపోతాం, ఎలాగెళ్ళిపోతాము వాళ్ళ లేదా వెళ్ళిపోయిందా?
నేనే
కలుపా.
నడు నడే
పడిపోయిందో.
ఊరు మళ్ళీ దిగేసిందిరా. అందుకరా
ఏడు.
వెళ్ళు ఒక సెల్ తీసుకోరా, ఆడు పడిపోతుంది మళ్ళీ.
వదిలేస్తాడు, ఖచ్చితంగా వదిలేస్తాడు.
తీ తీ.
సూపర్ రా,
సూపర్ రా అబ్బా, ఎంత ఉందిరా బాబు.
అన్న ఇంకో తగిలింది
అదేనే టైం.
ఆహా, అది కాదు, ఇప్పుడు చూసాను.
అలాది అబ్బా నీ అమ్మ
ఎంత ఉందిరా బాబు.
బాబా నువ్వు అన్నావు పెట్టేశాను. ఇదిగో నీ శామ్ నీకు ఇచ్చాను. ఇదిగో 12 గంటలు మరి పెట్ట నేను చెలేస్తుంది బాబు ఆనందా, నువ్వు 12 గంటల వరకు తీయన్నావు.
ఫైన్.
ఇదిగో నీ షాప్ నీకు ఇచ్చాను తీసి శరీరంలోనే.
భలే తీసావు
మరి నేను మరి ఇంకంత మించింది చెయ్యను. చలి చేస్తుంది, మంచుడు పడిపోతుంది.
నువ్వు. ఏ వాళ్ళు తీయకపోతే అందులో ఉండు,
ఇంకో రెండు ఉన్నాయి తీయమని చెప్పాను, ఇవన్నీ ఎందుకు?
ఏ వాళ్ళు తీయకపోతే నువ్వు అందులో ఉండు.
మరి ఏం చేద్దాం, అందుకు బాధపడ్డానా?
సుభాష్ భలే తీసావు.
ఓకే
ఇంకో ట్రిప్ వేసేయాలి, ఇంకో ట్రిప్ వేసేయాలి.
ఆనందా, నువ్వు అన్నావా చేపలు చేపలు 12 గంటల వరకు తీస్తే నేను ఒప్పుకోను అన్నావు.
నువ్వే
12 గంటలు తీస్తాం నరేంద్ర, తీస్తాం నేను.
ఇవాళ నువ్వు తీయకపోతే బయటికి రాపోదు. భలే చేప తీసు.
అవునా
తల నుంచి పాదాల దాకా వణికేస్తుంది.
ఊరి ఎన్ని కేజీల చేప అదే?
సోనంతలే
అది కూడా తమ్ముళ్ళకి ఫోటో తీసుకున్నావా
తీసుకుని తీసుకోలేదు.
చేపతోనే?
అబ్బా చేప సరే ఎక్కడ దొరికింది?
ఆనందం. సాల్ట్ వేస్తాను, ఉప్పు ఒక చెంచా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్,
కొత్తల బండి.
కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కారం ఒక చెంచా కారం వేసుకుంటాను.
3 స్పూన్లు వేయాలి అది.
ఇది 3 స్పూన్లు వేస్తాను. 1 2 3.
అది కారం కాదురా, పసుపు.
ఇది ఆయిలే.
కారం కారం వేసి పసుపు.
ఇలా వేసుకొని సరిపోనంత సరిపోయినట్టు వేసుకొని మనము ఇలాగ ఫ్రై వేయాలి. ఫ్రెండ్స్, మా ఇదిగో మా చేపలు వేపుకుంటాము. ఇలాగ విధంగా నూనెలో వేసి.
Vizianagaram వంటల తరపున అందరికీ
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్స్. ఇప్పుడు అందరికీ ఏటి ఆఫర్ అనుకుంటారా? అందరికీ కనబడుతున్నాం వారంకో వంట. చూసావా, ఈ ఆనందం కోసము ఒక ఈ మరి 2026 వచ్చింది. ఈ రోజుకు ఈడే తీస్తున్నాను. ఆ ఆనందం కోసం మా కుర్రలలో నాకు రాసి తెచ్చా.
చెప్పండి.
మాయా.
నేను డబ్బాలు డబ్బాలు కొంచెం పూజ చేస్తా తిన్నోళ్ళు లెక్కకూడదే.
వాసు ముక్క.
పెట్టనియా?
నాకు వద్దాం తిన్నా.
బాగుందా? మంచి చేప బాగా అయితే.